చేశాను, సినిమా తీశాను. విజయనిర్మల గారి సినిమాలో మేడంతో డైరెక్షన్లో సోల్జర్ అనే సినిమా చేశాను. అందులో కూడా టైటిల్ సాంగ్ శ్రీకాంత్ ఇప్పుడే చెప్పాడు,
శ్రీకాంత్ మీకోసం చాలాసేపటి నుంచి వెయిటింగ్ సార్, పాపం శ్రీకాంత్ మీరు వస్తే కలుస్తామని.
పాడాడని. అవునా? అలాగే నెక్స్ట్ ఏంటంటే, నేను సినిమా తీసేటప్పుడే చెప్పా, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తానని చెప్పాను. అందులో కూడా సింగర్స్ కూడా అందులో ఆల్మోస్ట్ ఆల్ ఎవరు, కృష్ణ కూడా కొత్త, కృష్ణ కొత్తగా పాడాడు అందులో, నా సినిమాలోనే ఫస్ట్ పాడింది. అలాగే అందరూ కొత్త వాళ్ళకి ఇచ్చాను. అలాగే డాన్స్ మాస్టర్ కూడా ఈరోజు బిగ్ డాన్స్ మాస్టర్, పెద్ద డాన్స్ మాస్టర్ రఘు అనే అతను, మీరు వినే ఉంటారు. రఘు అనే అతను ఈటీవీలో నేను అతన్ని చూసి డెఫినెట్గా నేను ఛాన్స్ ఇస్తాను ఇద్దరికి అని చెప్పేసి అని అన్నాను. అందులో కూడా అప్పుడు ఛాన్స్ ఇచ్చాను. అట్లాగే ఎవరికైనా మనం ఇవ్వడానికి ముందుంటాం, అది ఎలాగైనా చేయాలని అనిపిస్తుంది. అలాగే అవకాశాన్ని ఇచ్చి ఈరోజు అంటే మన ఆశీర్వాదం అనుకోవచ్చు, మన చెయ్యి మంచిది అనుకోవచ్చు, లేదనుకుంటే మన మాట మంచిది అవ్వచ్చు. అలాంటి వాళ్ళు ఈరోజు అప్ లెవెల్లో ఉన్నారనుకుంటే నాకు చాలా happy. I very very happy to. అది చాలా ఆతృతంగా వచ్చాను. అసలు సింగర్స్ అందరినీ కూర్చొని బాబు
కొంతమంది వెళ్ళిపోయారు సార్, లేట్ అయిపోతుందని.
పర్లేదు, మళ్ళీ ఇంకో రోజు పెట్టండి, పెట్టండి, పెట్టండి.
తప్పకుండా సార్, మీకోసం అన్న పెడతాను నేను.
పెడితే అందరినీ ఒకసారి ఎవరైతే సింగర్స్ ఉన్నారో ఇంకా బయట వాళ్ళు కూడా పిలవండి,
పిలుద్దాం సార్, చిన్న ఆడిషన్ లాగా.
చిన్న ఆడిషన్లా పెట్టి ఆ రోజు ఒక చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
షూర్ సార్, తప్పకుండా చేద్దాం. షూర్ షూర్,
అది మనకి ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది.
అవును సార్.
ఇది ఒక దీంట్లో మనం ఒక ఛానల్లో పెట్టుకొని లేకపోతే మనం చేసుకొని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. It's very nice opportunity all. అందరూ ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మనం ముందుకు వెళ్తూ ఇంకొకరు కూడా ముందుకు తీసుకురావాలి. బాలసుబ్రహ్మణ్య గారు అదే చెప్తూ ఉంటారు, మనం వెళ్తూ ఉండాలి, మనతో పాటు కొందరు తీసుకెళ్ళాలను, పోతూ పోతూ తీసుకెళ్ళకండో అనేవాడిని. అలా ఉండేది ఆయనతో కూడా. లాస్ట్ ఆయన సాంగ్ పాడింది ఒకటి, నాకు దానికి యాక్ట్ చేయమని బాలసుబ్రహ్మణ్య గారు పంపించారు. అది అంటే కోవిడ్లోనూ ఆయనకు ఆయనే పాడుకున్నారు. పాడుకొని అది బాలాజీ అయితే యాక్ట్ చేస్తాడు బాగా అని చెప్పేసి అని నాకు పంపిస్తే అది మీకు పెడతాను తర్వాత, చాలా బాగుంటుందండి. అది నేనే షూట్ చేసి మళ్ళీ ఆయన పంపిస్తే ఆయన అందరికీ పంపించుకున్నాను. అంటే ఆ ఫీలు, ఆ ప్లెజెంట్నెస్, ఆ న్యాచురల్గా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి ఆ విధంతో చేసాం. అది చాలా పాపులర్ అయింది ఆ సాంగ్. అది సాంగ్ అంటే అది జనరల్గా అప్పుడు పాడింది. ఇట్లాగే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. Very nice to you all. Thank you, thank you very much. ఈయన అయితే నాకు ఎప్పటి నుంచో చిరకాల స్నేహితుడు, మంచిది. ఇక్కడికి వచ్చిందో తెలిసింది వాళ్ళ అమ్మాయి అని. చాలా ఎక్కడైనా చూడండి, ఒక రౌండ్ అనేది, ఒక సర్కిల్ అనేది ఉంటుంది. ఏదో రకంగా ఎవరో ఒకళ్ళు ఎక్కడో దగ్గర కలుస్తూనే ఉంటాం. That is journey of life. ఆ జర్నీలో మనం వెళ్ళే దారి, లేకపోతే స్టాప్స్ కానీ, లేకపోతే ఆగే గమ్యం కానీ ఎక్కడో దగ్గర మనకి కలిసినయే వస్తూ ఉంటాయి, తెలిసినయే తెలుస్తూ ఉంటాయి, అన్నీ తెలుస్తాయి. అన్నిట్లో ఆకలింపు చేసుకొని ప్రతి మినిట్టు మనం సంతోషంగా ఉండాలి, సంతోషంగా అవతల వాళ్ళని ఉంచాలి అనుకునేదే భావం ఉంటే ఆటోమేటిక్గా మనం ఆరోగ్యంగా ఉంటాం. అంతే, ఇంకేం లేదు. నేను ఇంకా నా గురించి ఇంక చెప్పాలనుకుంటే ఇంకేం లేదు, చాలా ఉన్నాయి. ఇప్పుడు సీరియల్స్ చాలా చేస్తున్నాను, తర్వాత సినిమాలు కూడా చేస్తున్నాను. సినిమాలు ఇప్పుడు నేను ఒకటి ప్రొడ్యూస్ చేస్తున్నాను,
ప్రొడక్షన్ హౌస్లో చేస్తున్నాడు సార్. యాక్చువల్గా అన్నకి మీరు చూసిన మగమహారాజు గారి క్యారెక్టర్ ఒక్క మాత్రమే అందరికీ రిజిస్టర్ అయ్యింది అనుకోకండి. కొన్ని ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయంటే అన్ని క్యారెక్టర్స్. సింపుల్ అన్వేషణ. అన్వేషణలో వంశీ అంటే మేమంతా మేము అక్కడ అరకులో ఉన్నాము షూటింగ్ అప్పుడు.
అన్వేషణ. అవును.
సో ఆ క్యారెక్టర్ చేయటం అనేది నిక్కరు, అది మీకేనన్నా, అందులో డౌట్ లేదు అసలు. అంటే అందులో ఏంటంటే ఒక బూట్లు చూపిస్తా ఉంటాం. వంశీ గారి సినిమాస్ ఎలా ఉంటాయి, చాలా లో బడ్జెట్, బట్ బూట్లు చూపిస్తాడు. ఈయన బూట్లు, ఆయన బూట్లు, ఆయన బూట్లు.